ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో చూడండి. మా పిల్లలు ఆడుతున్నారు. ఇది దేంతో ఆడుతున్నారో చూడండి. మొయ్యరు, ఎట్లా మోస్తారో మొయ్యరు.
తిరుగుర్రి.
తిరుగురి, ఎక్కడ చేరు మోసుకొస్తారు దాన్ని. వీళ్ళిద్దరు జోడి అబ్బా రోజు రోజు వీళ్ళ ఆటలు అయితే తట్టుకోలేకపోతున్నారు.
ఇటువారి మళ్ళా.
టైం వచ్చి రే మూడు అవుతుంది ఫ్రెండ్స్. అందరు మంచి గాఢ నిద్రలో ఉంటే వీళ్ళిద్దరు మాత్రమే ఆడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. వాడు అక్కడ, ఈమె ఇక్కడ. వీళ్ళు ఫస్ట్ బద్ద శత్రువులాగా ఉండేటోళ్ళు ఇప్పుడు క్లోజ్ ఫ్రెండ్స్ లాగా అయిపోయారు చూడండి ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు.
ఓ అదే అది పట్టుకోపోకురా.
చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు ఒకటి తెచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఒకటి తెచ్చి ఆడతారు. వీళ్ళ ఏం ఆటలో ఏం ఆటలో ఆడుతున్నారు. ఇప్పుడు ఒక పాట పాడారు. ఏం పాట పాడినావు చెప్పు, పాడు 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 ఒకసారి
పాడు.
పాడు, పాట పాడాలి కదా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇల్లు అంత ఘోరంగా గందరగోళంగా ఉన్నది ఫ్రెండ్స్. నేను ఈరోజు అయితే ఒక పని మీద బయటికి వెళ్ళేసి వచ్చాను ఫ్రెండ్స్. ఇక వచ్చేసరికి చూడండి బట్టలు చూడండి ఎక్కడి అక్కడే ఉన్నది, బోళ్ళు చూడండి. ఇంట్లో ఆడవాళ్ళు ఉంటేనే బాగుంటుంది అసలు. చూడండి ఎట్లున్నదో, తిని ఆడబెట్టేసిర్రు. పిల్లల పిల్లలైతే మధ్యాహ్నం వచ్చి వాళ్ళది ఇక్కడే ఉండిపోయింది. ఇక బట్టలు చూడండి, ఆడవాళ్ళు ఇంట్లో ఉంటేనే మంచిగా ఉంటుంది అసలు. ఇల్లు ఎంత నీట్గా ఉంటుంది అంటే అంత నీట్గా ఉంటుంది. ఇక వీళ్ళేమో ఈ ఆటలు ఆడుతున్నారు చూడండి, ఇల్లు తుడిచే వాటితో. నడువరి బయటికి. ఇక ఆయన వర్క్ మీద ఆయననే తినడు అంతే ఆడనే పెట్టేసిర్రు చూడండి ఫ్రెండ్స్. ఇక వీళ్ళు ఏ టీవీకి తాకుతుంది లడ్డు. నడువరి బయట ఆడుకోరు ఇక, బయట బయట ఆడుకోరు ఇక. బయటకు వత్తా బయటకు వత్తా పారు, వీడియో తీస్తా పారు మిమ్మల్ని ఇవాళ.
పోరి, క్లీన్ చేయిపోరి, సిటీ మొత్తం క్లీన్ కావాలి.
పో నడువురి నడువురి.
తాకుతుంది మరి ముందుకు పుచ్చుకోపోతారా?
మంచిగా మంచిగా అమ్ముకరా అవి రెండు సప్పుడేక. చూడండి ఇలా వాతావరణం అయితే మంచిగా కూల్గా ఉన్నది, బాగా ఎండనైతే లేదు అసలు. ఎటు పోతారు మీరు చెప్పుర్రి? ఎక్కడ ఆడతారు మీరు ఇద్దరు? అక్కడే చూసి నడువురు, అక్కడ పెట్టిపో, ఆంటీ కొడుతుంది లడ్డు. నడువురి, ఎక్కడ చెల్లిసిరు అక్కడ పెట్టిపోరి, నడువురి. కొడతా చెప్పనా పెద్దమ్మకు, చెప్పనా? మరి పాట పాడు, హాయ్ చెప్పురి. నడువురు, ఎటు పోతారు ఇటు, ఎటు పోతారు ఇటు? మంచిగా ఉన్నది పోరి మీరు జోడి. ఇక నైట్ పడుకునేదాకా ఇదే ఆటలు ఇల్లు అయితే. నడువురిగా.
ఎందుకు స్టాప్ అయ్యారు ఇక్కడ? ఎవరున్నారు? ఇగో గిల్ల చూడు ఆటలు. Madam, ఓ madam, mobile madam, గిల్ల ఆటలు చూడు. ఇలా వీళ్ళదే వీడియో. నడవరు అటు. బొట్టి పిల్లనా పొట్టి పిల్లనా? మా కోడలు బర్త్డే ఇయ్యాల. ఇగో ఇల్లు చుట్టూ తిరుగుతారు ఇక అది మోసుకుంటా. ఇక మీ వెనక నేను రావద్దా? ఓ పొట్టి పిల్ల, ఓ పొట్టి పిల్ల, పొట్టి పిల్ల. చూడండి ఇల్లు చుట్టూ దింపించారు నన్ను. వీడియో తీ వీడియో తీ అనుకుంటా. డ్యాన్స్ అయ్యరు మరి. ఇటు వీళ్ళు బద్ద శత్రువులాగా ఉండేటోళ్ళు స్టార్టింగ్లోనైతే, ఇప్పుడైతే మొత్తం విడదీయలేని బంధం ఏర్పడ్డది వాళ్ళ ఇద్దరి మధ్యలోనైతే. నేను రాను, నేను రాను, నేను రాను. ఇక చూడండి ఫ్రెండ్స్, దొంగ పోలీస్ ఆడతారు. ఇక ఇక్కడ జాక్కున్నారు చూడండి ఫ్రెండ్స్. వీళ్ళైతే
ఇది బెడ్.
బెడ్ కిందనైతే జాక్కున్నారు చూడండి. బయట వర్షం వచ్చేటట్టున్నది, అందుకనే చెప్పేసి ఇలా జాక్కుంటారు. ఇక ఇంకో హీరోనైతే వస్తున్నాడు. ఏ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పవా? నీకేం కావాలి మొబైల్లా? మమ్మీ ఇచ్చిందా నీకు మొబైల్? ఏం పెట్టియాలి నీకు? ఇటు
అన్నొచ్చింది.
అక్కేది ఇటు. ఇగో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే మామిడికాయ ఈ సీజన్లో ఫస్ట్ మామిడికాయనైతే తీసుకొచ్చాం ఫ్రెండ్స్ ఈరోజు అయితే.
నుడ్డు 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 నుడ్డు
చూడండి కచ్చలాగా ఉన్నది, కాకపోతే తినేటిదే కానీ కచ్చలాగా ఉన్నది, ఇంకా పండు కాలేదన్నట్టు.
మింగుతాండు, లడ్డు లడ్డు మింగుతాండు.
మంచిగా చెట్టు మించెలు తెంపుకొచ్చిన ఫ్రెండ్స్ ఈరోజు నేనైతే.
మూతికంత రాసుకుంటాడు, తినత్తలేదు, లడ్డుకు తినత్తలేదు.
ఇక వీళ్ళైతే కొయ్యి కొయ్యి అని కోసిన వాళ్ళే తింటున్నారు చూడండి. ఎట్లున్నది లడ్డు?
ఇగో ఇట్లా సూపర్ అను, ఇట్లా అను, ఇట్లా సూపర్ అను, ఇట్లా ఇట్లా సూపర్ అను.
లడ్డు ఎట్లున్నది? ఎట్లున్నది అమ్ములు? ఎట్లున్నది? మంచిగా ఉన్నదా?
ఎప్పుడు
మంచిగా ఉన్నదా? సూపర్ ఉన్నదా?
నువ్వే కొడతావు కదా,
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మనే కోసిచ్చింది.
ఏ నువ్వే కొడతాను, నీ ముక్కు కోసి కొరత ఇట్లా.
ఇంత ముందే మా అమ్మ వచ్చింది.
తిను. ఏ ఉన్నది మామిడికాయ నీకు కూడా. కానీ మా పెద్దోనికైతే ఫుల్ ఇష్టం కచ్చ మామిడికాయనైతే.
ఏడు ఉన్నదా?
పండు అయితే ఎక్కువ తినడు కానీ కచ్చది అయితే మంచిగా తింటాడు. ఇది బెంగంపల్లి మామిడికాయనే. ఇంకా పండ్లు అయితే కాలేదు ఫ్రెండ్స్.
ఇప్పుడు మామిడికాయ అయిపోతాను.
ఈరోజు అయితే తోటలకు
ఉన్నది.
ఇది ఇదే.
అయితే వెళ్ళాను, ఫుల్ మామిడికాయలు ఉన్నాయి. మంచిగా ఉందా? తీయగా ఉంది, మంచిగా కుడకలాగా ఉన్నది ఫ్రెండ్స్. బాగా పుల్లగా లేదు, మంచిగా ఉన్నది, తీయగా ఉన్నది. తింటున్నారు అందుకనే పిల్లలైతే. మా పిల్లలు ఇద్దరు చూడండి జాని జబ్బల్లాగా చెయ్యి వేసుకొని ఎట్లా ఉంటారంటే, ఏ ఇద్దరట పెరుగన్నం తింటారట.
ఏ గడు చూడు, ఇగో ఇటు చూడు, ఇగో జాని జాని జబ్బలాను. ఏ జూడు జబ్బలా,
ఇప్పుడు కలుపుమని ఒకటే అనుడు.
జూడు జబ్బలా.
చూద్దాం ఇక ఎంత తింటారో పెరుగన్నం.
ఓ పెట్సు, ఓ పెట్సు, జూడు జబ్బల పెట్సు, జూడు జబ్బలాను,
మా అమ్మకు మా చిన్నోనికి అయితే అస్సలు క్షణం పడదు ఇద్దరికి, ఎప్పుడు గొడవ పడుడే కావాలి ఇద్దరు.
జాని జబ్బలు, జాని జబ్బలాను. అయ్యో
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే పెరుగన్నం అయితే మంచిగా తింటారు.
ఇగో గిట్లా ఇగో నువ్వు అను సూపర్ అను.
మా చిన్నోడికి అయితే పిచ్చి, రోజు పెట్టు తింటూనే ఉంటాడు పెరుగన్నం అయితే చిన్నప్పటి నుండి.
సూపర్.
మా పెద్దోడు ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటాడు పెరుగన్నం అయితే.
ఏ లడ్డు కూడా అంటాడు. లడ్డు లడ్డు నువ్వు అను నాని, మరి పెరుగు వాళ్ళకి ఇచ్చేస్తా మరి.
అసలు స్టార్టింగ్లోనైతే అస్సలు తిననే తినకపోవు.
ఇగో వాళ్ళకి ఇస్తా మరి అను, మరి సూపర్ అను. సూపర్.
ఇక వీడైతే చిన్నప్పటి నుండి తినుడే.
ఆగా ఆగా,
కుక్క గిత గిత కాదు, పెరుగన్నం అంటే వీడికి నచ్చదు ఫ్రెండ్స్.
పెద్ద పెద్దగా
అందుకనే వీడు ఎట్లా తింటాడా అని అందుకనే వీడియోని అయితే తీస్తాం మేమైతే.
బుక్కేంది
ఏం కదా జాత పప్పుచారు ఎట్లా తింటాడు?
బెండకాయ.
తినిపిస్తాను రా వాడు, నువ్వు తినిపి అన్న.
నువ్వు అన్నకు తినిపి, నీకు అన్న తినిపిస్తాడు గట్లా. మీరు మొన్న తినిపించుకోలే గట్లా.
మా అన్న మా ప్రేమ అన్నావు కదా.